ఇప్పుడు కొంతమంది ఈ దుర్బోధకుల దుర్బోధలు ఎలా ఉన్నాయంటే, ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు. అసలు యెహోవా ఒక్కడా, ముగ్గురా, ఇద్దరా, నలుగురా, ఎంతమంది ఉన్నారని చెప్పింది బైబిల్? ఒక్కడేగా. మనం అదేనా చదువుకున్నాం? పోనీ అపోస్తలులు ఏమైనా ఇంకోటి ఏమైనా చెప్పారా? వాళ్ళకి తెలియ వాళ్ళకి తెలియని సీక్రెట్ తెలియదు. ఇప్పుడు పాత నిబంధన వాడి వడపోసేసాడు, గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని అధ్యయనం చేసినాడు. ఆయన అసలు ఆయన స్కాలర్ అసలు బైబిల్లో ఎవరు? పౌలు గారు స్కాలర్ కదా. ఎంత చదివాడో అంత చదివేశాడు, ఎంత చదవాలో అంత చదివేశాడు, ఎంత డెప్త్కి వెళ్ళాలో అంత డెప్త్కి వెళ్ళిపోయాడు. ఇక పరిశుద్ధాత్మని సహాయం అంటారా, పుష్కలంగా ఉన్నవాడు. అలాంటి వాడికి తెలియని రహస్యాలు ఇక్కడ మనకి కాగితాలు ఏరుకునే వాళ్ళకి తెలిసిపోతున్నాయంటే మరి ఏమనాలి వాళ్ళని? అది మనం వినడానికి రెడీ అయిపోతున్నాం అంటే ఏమనాలి? ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు, నలుగురు యెహోవా, ఎక్కడుంది బైబిల్లో? లేదు అలాగా. సో అంటే ఆ బోధనా విధానం చూడండి, ఒక ఒక కలవరపరిచేటువంటి ఆ ఆలోచన విధానం. మన పునాది ఏంటి? ఎఫెసు పత్రిక, పౌలు గారి బోధ, పౌలు గారి బోధ. ఇంక ఇందులో రహస్యాలు ఉన్నాయనుకోండి, కొత్త నిబంధనల రహస్యాలు ఏముంటాయి? పాత నిబంధనలు అలా ఉందరా అబ్బాయి, కొత్త నిబంధనలు ఎలా ఉందని అక్కడే చెప్పేయాలి. అక్కడ ఏం చెప్పకుండా ఏమంటాడు పౌలు గారు, ఏమంటాడు చూడండి, పౌలు గారు ఏమంటాడు చూడండి, ఎఫెసు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. మనం ఎన్నో మార్లు మనం కంఠాపాఠంగా వచ్చేసినటువంటి మాట ఏంటది? శరీరం ఒకటే, ఆత్మయు ఒక్కడే, ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. చూసారా, తండ్రి అయిన దేవుళ్ళు ఎంతమంది? ఒకడే, తండ్రి ఒక్కడే, కుమారుడు పరిశుద్ధాత్ముడు ఒక్కడే, ఆత్మ ఒక్కడే, కుమారుడు ఒక్కడే, తండ్రి ఒక్కడే. ఈ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఏకమై ఉన్నారు. ఏ విషయాల్లో? అన్ని విషయాల్లో. అన్ని విషయాల్లో ఎలా ఉన్నారు? ఒక్కటిగా ఉన్నారు. ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి. ఏకమై ఉన్నారు. నేను నా పక్కన ఒక ఇద్దరిని నిలబెట్టుకొని మేము ముగ్గురు ఏకమై ఉన్నాము అంటే మీరు ఎలా అర్థం చేసుకోవాలి చెప్పండి? ఎలా అర్థం చేసుకోవాలి? ఎస్, ఒకే మాట ఒకే బాట. ఒకరు అవునంటే మరొకరు అవుననే అంటారు, ఒకరు కాదంటే మరొకరు కాదనే అంటారు. ఆయన స్టాండే ఈయన తీసుకుంటాడు, ఈయన స్టాండే ఆయన తీసుకుంటాడు. అది మనం అర్థం చేసుకోవాలి. కానీ తండ్రి ఎవరు అంటే తండ్రి అయిన దేవుడే. దేవత్వం విషయంలో ఏకత్వం ఉండొచ్చు, ప్రేమ విషయంలో ఏకత్వం ఉండొచ్చు, కరుణ విషయంలో ఏకత్వం ఉండొచ్చు, జాలి విషయంలో ఏకత్వం ఉండొచ్చు, కృప విషయంలో ఏకత్వం ఉండొచ్చు, అన్ని విషయాలలో ఏకత్వాన్ని అక్కడ అర్థం కావాల్సినటువంటిది సుప్రీం గాడ్, ఆయన సర్వశక్తి గల దేవుడు, తండ్రి. అక్కడ తండ్రి అన్న ప్లేస్లో లేదు లేదు తండ్రి అన్న ప్లేస్లో ముగ్గురు ఉంటారు. అక్కడ ఎలా ఉంది, ఇంకో ఇంకో చోట అలా ఉంది, ఇంకో చోట ఎలా ఉంది, ఇదంతా కన్ఫ్యూజ్ చేసి మ్యానిపులేట్ చేసేటువంటి ఒక విధమైన దుర్బోధ.
ఇది మనం ఎప్పటి నుంచో వింటూ వస్తున్నాం. కానీ విచిత్రం ఏంటంటే మన చుట్టూ ఉన్న వాతావరణంలో మన చుట్టూ ఉన్న వాతావరణంలో మనం నమ్మి అమ్మో వీడు సత్యమే చెప్తాడు, వాడు సత్యమే చెప్తాడని ఎవరినైతే మనం నమ్ముతామో వాళ్ళలోనికి కూడా ఇలాంటి భావజాలం చొరబడటం వల్ల కొందరు కన్ఫ్యూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మరలా పునాది పాడైపోద్ది, మళ్ళీ వీళ్ళు ఏదో చంచల మనస్కులు అయిపోతారు, మళ్ళీ ఏదో ఇది కొత్త బోధ, ఇది రెండు నెలలకు ఒక బోధ, మూడు నెలలకు ఒక బోధ, రెండు సంవత్సరాలకు ఒక బోధ, మూడు సంవత్సరాలకు ఒక బోధ, అలా ఉందన్నమాట వాళ్ళ తీరు. అంటే గలిబిలి మనస్సాక్షి, సాతాను వలన పట్టబడిన వారై, ఈ సాతాను యొక్క ఆలోచన విధానం కలిగిన వారై గలిబిలి చేయడం ప్రజల్ని. ఇప్పుడు గ్రంథం చదువుతుంటే మనకి ఏమర్థమైంది? ఇప్పుడు పౌలు గారు ఉన్నారండి, ఒకవేళ వీళ్ళు చెప్పేటువంటి కొత్త థీరీస్ ఏవైతే ఉన్నాయో ఈ థీరీస్ అన్ని పౌలు గారికి తెలియవా? వీళ్ళకి తెలుసా? గ్రంథం ఒకసారి ఫిక్స్ అన్న తర్వాత అది ఫిక్స్ అంతే. గ్రంథం ఒకసారి ముద్ర వేసేసిన తర్వాత అది అంతే. తండ్రి అయిన దేవుడు ఒక్కడే, కుమారుడు ఒక్కడే, ప్రభువు ఒక్కడే, ఆత్మ ఒక్కడే. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఇది ఏదైతే గ్రంథం మనకి గట్టిగా బోధించిందో ఆ బోధలో అపోస్తలులు నిలిచి ఉన్నారు. ఎలా నిలిచి ఉన్నారంటే, చివరికి వెళ్ళిపోయిన తర్వాత రాశాడు కదా ప్రకటన గ్రంథం, చిట్ట చివరి పుస్తకం కదా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం ఒకసారి చదువుదాం, పరిచయ వాక్యాలు ఎలా ఉంటాయో. యేసుక్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఆ దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఇప్పుడు యెహోవా అన్న పదంలో ముగ్గురు ఉన్నారు, నలుగురు ఉన్నారు, అందులో ఏది ఉందో వాళ్ళకి పరిశుద్ధాత్ముడు ఏదైతే బయలుపరిచాడో అదే చెప్పారు మనకి, అదే వాళ్ళు రాశారు, అదే మనకి ఇచ్చారు, అది మనం నమ్ముతున్నాం, చదువుతున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న బోధ ఏదైతే ఉందో, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్ముడు, వారి యొక్క దైవత్వము, ఆ దైవత్వంలో వారి యొక్క ఏకత్వము, ఇవన్నిటినీ కూడా మనం అర్థం చేసుకుంటున్నాం, గ్రహిస్తున్నాం, గమనిస్తున్నాం. అదే పునాది మీద మన పెద్దలు ఏదైతే మనకు బోధించారో అదే పునాది మీద మనం నడుస్తున్నాం. ఇప్పటివరకు మన పునాది ఎక్కడ బీటలు వారలేదు. కానీ చాలామంది ఆ పునాదులకు బీటలు వేసే పరిస్థితులు దిగజారిపోతూ పోతూ ఉండడం చాలా శోచనీయం, చాలా బాధాకరం, చాలా బాధాకరం. గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, మరొక వచనాన్ని మనం చూస్తే పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం ఒకసారి చూద్దాం. మొదటి వచనం మూడో వచనం. పేతురు క్రీస్తు అపోస్తలుడైన పేతురు తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు, తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి, అనగా పొంతు, గలతీయ, కప్పదొకియ ఇవన్నీ చెబుతూ మూడో వచనానికి అంటాడు, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. చూడండి ఎంత చక్కగా వివరంగా, దేవుడు అంటే ముగ్గురు, ముగ్గురు కలిపితే ఒక దేవుడు, ఇద్దరు యెహోవాలు, ముగ్గురు యెహోవాలు, ఇలాంటి బుర్రతక్కు బోధలు వీళ్ళు చేయలే. ఎవరు చేయలే? అపోస్తలులు ఎక్కడ చేయలే. మాకు సీక్రెట్ రివీల్ అయింది అని ఈ ఇప్పుడు వస్తున్న ఈ కొత్త సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ కొత్త ఆలోచన విధానాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ నోటి వెంట ఎప్పుడూ జాలువార్లా వచ్చా. చూసారా మీరు గ్రంథం అంతా చదువుకోండి, ఎక్కడైనా చూసారా? పోనీ ఇదిగో మేము ఇప్పుడు చెప్తున్న ఈ సబ్జెక్టు పేతురు గారు ఎప్పుడో చెప్పేశారు, మేము ఇప్పుడు చెప్తున్న ఈ సబ్జెక్టు పౌలు గారు ఎప్పుడో చెప్పేశారు, ఇదే ప్రసంగం ఆయన చేశాడు, ఎఫెసీపట్నంలో చేశాడు, కొరింథీపట్నంలో చేశాడు. ఎవడైనా గుండెల్లో దమ్మున్నోడు చెప్పగలడా?
చెప్పలేడు, చెప్పలేడు, వాళ్ళ వల్ల కాదు. కానీ మీ విశ్వాసమును చెరపగోరి మిమ్మల్ని కలవరపరచాలని కొందరు బయలుదేరతారు. వక్రీకరణ, ఆ వక్రీకరణ స్థాయి అలా ఉంటుంది. మనం కూడా ఏమనుకుంటామంటే, ఓ కరెక్టేనేమో, ఇప్పుడు నన్ను గుడ్డిగా నమ్మారనుకోండి, గుడ్డిగా నేను మొదటి నుంచి మీకు ఒకటే బోధించా, పౌలు సీల చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని వారు ప్రతిదినము లేఖనములను పరిశోధించి వచ్చిరి. మనం ఇదే నేర్చుకున్నాం మొదటి నుంచి, ఈ స్టాండ్ మీదే ఉండిపోయాం, చచ్చిపోయే వరకు ఇదే స్టాండ్ మీద ఉంటాం, కదిలేదు లేదు ఎక్కడికి. ఇప్పుడు మీరు కూడా నేను బోధిస్తున్నవి గ్రంథంలో అలా ఉన్నవో లేవో అని ఆ చెబుతున్నది మా అన్నయ్యే కదా, మా అన్నయ్య అంటే మాకు చాలా ఇష్టం, ఎందుకంటే మమ్మల్ని రక్షణలో నడిపించాడు, మాకు బాప్తిస్మం ఇచ్చాడు, మాకు వాక్యం, మా అన్నయ్య అంటే మాకు ఇష్టం, అన్నయ్య అంటే ఇష్టం ఉండొచ్చు, ఓకే తప్పులేదు, కానీ అన్నయ్య వాక్యాన్ని వక్రీకరించినా నాకు ఇష్టమే అనే దౌర్భాగ్యపు దుస్థితి మనలో ఎవరికి ఉండకూడదు. నేనైనా మీరైనా మరి ఎవరైనా సరే మీరు సేవకుడిని ప్రేమించండి, తప్పులేదు, ఎందుకంటే మీ కొరకు కష్టపడిన వారు కనుక, మీ కొరకు శ్రమపడిన వారు కనుక, మీ కొరకు పాటుపడిన వారు కనుక, పాటుపడిన వ్యవసాయకుడు అంటాడు. సో పాటుపడిన వారు కనుక ప్రేమించండి, సేవకుడిని గౌరవించండి. మా సేవకుడు వచ్చారండి, మా టీచర్, ఓకే, మా టీచర్ వచ్చారండి మేము లేచి నిలబడతాం, ఓకే గౌరవించు, తప్పులేదు. మా టీచర్ వచ్చారండి మేము నమస్కారం పెడతాం, ఓకే పెట్టు, తప్పులేదు. మా టీచర్ వచ్చారండి ఆయన ఏది చెప్తే అదే వింటాం అంటే అది మాత్రం వన్ ఒక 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 భాగంలో రైటు, ఒక భాగంలో తప్పు. బైబిల్లో ఉన్నది చెబితే అది అపోస్తలుల బోధ మీద పునాది వేస్తే మనం నమ్మొచ్చు. అపోస్తలుల బోధకు వ్యతిరేకంగా ఇది నాది అనే స్టామినాతో, స్టాండర్డ్తో ఎవడైనా ముందుకు తీసుకెళ్లాలనుకుంటే మాత్రం అది మాత్రం ఖచ్చితంగా యాక్సెప్టబుల్ కాదు. ఇది మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. చచ్చిపోయేంత వరకు మీ విశ్వాసాన్ని మీరు కాపాడుకోవటానికి ఇది మీ అందరికీ ఆమోదయోగ్యమైన కావాల్సినటువంటి విషయం. రైటా? రైట్. అపోస్తలులు ఎక్కడ కూడా ఈ కలగూర వంటకాలు వండలేదు, వండారా? వండలేదు. ఈ కలగూర వంటకాలు చాలా అసహ్యకరమైనవి. చూడండి వాళ్ళ ఆలోచన విధానం ఎంత ఎంత దుర్మార్గపు ఆలోచన విధానం ఉంటుందంటే, ఆదికాండం పదహారవ అధ్యాయం ఆరో వచనం నుంచి చూద్దాం ఒకసారి. నీ మనసుకు వచ్చినట్టు దాన్ని చేయమని శారైతో చెప్పాను. శారై దాన్ని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గ యొద్ద అనగా శూరు మార్గములో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని. ఎవరు కనుగొన్నారట ఆమెను? ఎవరు ఈవిడ లేకపోతే ఇతను? ఏమనాలి ఇప్పుడు? ఎవరు? హాగరు. పంపించేసింది ఎవరు? అబ్రహాము. ఎవరి వల్ల? శారై వల్ల. ఇప్పుడు కనబడింది ఎవరు? కనుగొన్నది ఎవరు? యెహోవా దూత. యెహోవా దూత ఆమెను కనుగొని నీటి బుగ్గ అనగా శూరు మార్గములో బుగ్గ ఆమెను కనుగొని శారయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోచున్నాను. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండమని దానితో చెప్పాను. మరి యెహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమగునని దానితో చెప్పాను. ఈ పాయింట్ చదివితే మీకు ఏమర్థమైంది?
దీన్ని మ్యానిపులేట్ చేసేవాడు ఏం చేస్తాడు తెలుసా? మ్యానిపులేట్ చేసేవాడు అంటే వక్రీకర వక్రీకరణ చేసేవాడు ఉంటాడు కదా, హాఫ్ మైండ్ పీపుల్. ఈ హాఫ్ మైండ్ పీపుల్ ఏమని చెప్తారంటే ఇలాంటి వాటిని, యెహోవా దూత ఏమంది, నీ సంతానం నిశ్చయంగా విస్తరింపజేసేదనంది. అంటే వచ్చింది ఎవరు? యెహోవాయే, ఇంకొక యెహోవా. ఇప్పుడు సంతానం ఎవరు ఇవ్వగలరు? యెహోవా ఇవ్వగలరు. గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం. ఇప్పుడు ఇక్కడ దూత ఏముంది? నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసేదని. అంటే ఇప్పుడు చెప్తున్నది ఎవరు? అంటే ఆ కమాండ్ ఎవరికి వస్తుంది? సరే ఇది కాదనుకుందాం, కిందకి వెళ్తే మరి యెహోవా దూత ఇదిగో యెహోవా నీ మొర వినెను, నీవు గర్భవతి ఉన్నావు, నీ కుమారునికైనా అతనికి ఇష్మాయేలుని పేరు పెట్టుదువు, అతడు అడవిగాడిద వంటి మనుషుడు, ఇదంతా చెప్పి అది చూచుచున్న దేవుడు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను అని ఉంది అక్కడ. ఇప్పుడు మాట్లాడింది ఎవరు? యెహోవాయే. చూసారా? తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. మాట్లాడింది ఎవరు? దూత కదా. మరి మాట్లాడి యెహోవాకు పెట్టిన రాయబడింది కదా. ఆ రాయబడిందంటే ఇంకా ఆ దూతే యెహోవా. అంటే ఇక్కడ ఇద్దరు యెహోవాలు కనబడతారు. ఇక్కడ ఏమనుందంటే ఒక సింపుల్ ఏంటంటే పదకొండవ వచనంలో ఏమంది చూడండి, మరియు యెహోవా దూత ఇదిగో యెహోవా నీ మొరను వినెను. విన్నది ఎవరట? అంతేనా? ఇప్పుడు తనతో చెప్పిన, తనతో మాటలాడిన యెహోవా, తనతో మాటలాడిన యెహోవాకు పెట్టెనంటే నీ మొర వినెను అని దూత చెప్పిన ప్రతి మాట ఎవరి మాటగా చెప్పినట్టు? అక్కడ యెహోవా మాటగానే చెప్పినట్టు. కామన్ సెన్స్ ఉంది కాబట్టి అది హాగర్కి అర్థమయ్యి, ఈ యెహోవా చూచుచున్న దేవుడు, నాతో మాట్లాడిన యెహోవా ఎవరి దేవుడు? చూచుచున్న దేవుడు. అంటే దూత మాట్లాడింది కాబట్టి దూత యెహోవా అయిపోతాడా? పూర్వం రాజుల దగ్గర దూతలు ఉండేవారు. వాళ్ళు చిన్న పత్రం పట్టుకుని వచ్చి చదువుతారు. ఏమని చదువుతారు? రాజు ఏది రాశాడో అది చదువుతారు. అంటే ఆ చదివేటప్పుడు మనం వింటున్నప్పుడు మనకి ఎలా ఉంటుంది? అది రాజు చదివినట్టు ఉంటుంది. దూతను నేను ఇలా చదువుచున్నాను, ఈ మాట రాజుగారు అన్నారహో, ఆ మాట రాజుగారు అన్నారహో అని మాట మాటకే చెప్పడు. రాజుగారు అన్నది మొత్తం చదివేస్తాడు. అర్థమవుతుందా? రాజుగారు అన్నది మొత్తం చదివేసేటప్పుడు మనకి ఎలా ఉంటుందంటే ఏదో దూతే చెప్తున్నట్టు ఉంటుంది. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దీన్ని మ్యానిపులేషన్ అంటే ఇంత క్లియర్గా ఉంటే దీన్ని కూడా మ్యానిపులేట్ చేసేవాళ్ళు తయారయ్యారంటే ఆ ముందు కూర్చున్న వాళ్ళకి బుద్ధి ఉండాలి. అలాంటి వాటిని యాక్సెప్ట్ చేసే వాళ్ళకి బుద్ధి ఉండాలి. ఎక్కడ బైబిల్ చెప్పలేదు అలా. బైబిల్ ఇద్దరు యెహోవాలు, కనబడిన యెహోవా, కనబడని యెహోవా, ఏ అపోస్తలుడైనా ఎప్పుడైనా మనతో చెప్పాడా? మనతో అపోస్తలుడు చెప్పని బోధ ఎవడో పనికి మాలినోడు చెప్తే మనం ఎందుకు వినాలి? ఎవడో దిక్కుమాలినోడు చెప్తే మనకి ఎందుకు మనం ఎందుకు వినాలి? ఇది కామన్ సెన్స్. చాలామందికి సెన్స్ లేదు. గుర్తుపెట్టుకోండి, మంచి పెరుగు అనుకుంటాం, ఆ మంచి పెరుగు రెండు రోజులకి ఏమైపోద్ది? పులిసిపోద్ది, చెడ పెరుగు అవుతుంది. కాబట్టి మొదటి రోజు బాగానే ఉంది కదండి, పదో రోజు కూడా ఇదే తింటానంటే పోతావు. అది కుళ్ళిపోయిందో బాగుందో చూసుకో. ఫ్రిడ్జ్లో పెడితే అన్నాలన్నా అలా ఉంటుంది, లేదా నెయ్యి కింద కాసేసుకుని మార్చేసుకుని నిలబెట్టుకున్నా బాగానే ఉంటుంది. అలాగా చాలామంది ఉన్నారు, అప్పటికప్పుడు ఒకలాగా, అప్పటికప్పుడు మరోలాగా. అందుకే మనం చాలామందిని దగ్గర కూడా రానివ్వట్లేదు. పాములకు పాలు పోసి పెంచకూడదని కొన్ని పాముల్ని వేదికలు ఎక్కించడం మానేశాను, దూరం పెట్టాం కొన్ని పాముల్ని. ఎందుకంటే ఇక్కడ ఉన్న చాలామందిని కాటేసాయి కాబట్టి అవి. అర్థమవుతుందా? రైట్. ఈ పాయింట్ మీరు జాగ్రత్తగా అర్థం చేసుకుంటే దూతలు మాట్లాడిన ప్రతి సందర్భంలో ఎలా మాట్లాడారు వాళ్ళు? యెహోవా పక్షమున మాట్లాడారు, యెహోవాకు ప్రతినిధులుగా మాట్లాడారు. అంటే వాళ్ళే యెహోవాలు కాదు.
అర్థమవుతుందా? వాళ్ళకి దేవుడు అధికారం ఇచ్చాడు. వాళ్ళకి కొన్ని కొన్ని సందర్భాలు కొన్ని కొన్ని విధాలుగా వ్రాయబడ్డే ప్రతిదాన్ని మ్యానిపులేట్ చేయకూడదు, సందర్భానుసారంగా ఆలోచించాలి. ఇది మనం నేర్చుకున్న బోధ, సందర్భానుసారంగా ఆలోచించాలి. ఇక మనం ఇంకో పాయింట్ మనం జాగ్రత్తగా చూస్తే, ఇదే ఒకవేళ కరెక్ట్ అనుకుంటే లూకాసు లూకాసు వార్త మొదటి అధ్యాయం, లూకాసు వార్త మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం. నే దూత నేను దేవుని సముఖమందు నిలిచి గబ్రియేలును. పేరు రివీల్ అయిపోయింది ఇక్కడ. పేరు ఏమైపోయింది? రివీల్ అయిపోయింది. అక్కడ హాగర్ సందర్భంలో జరిగింది ఎలాంటి ఇన్సిడెంటే, ఇక్కడ జరుగుతున్నది అలాంటి ఇన్సిడెంటే. దూత వచ్చి దేవుని మాటల్ని దేవుని ప్రతినిధిగా చెప్పడం అంతే, అక్కడ ఇంకా అంతకంటే మించింది ఏం లేదు. సరే చూద్దాం పాయింట్ ఏమనుంది ఇక్కడ. దూత నేను దేవుని సముఖమందు నిలిచి గబ్రియేలును నీతో మాట్లాడుటకు ఈ సువర్తమానము నీకు తెలుపుటకు పంపబడి తిని. ఎవరితో? దేవునితో, యెహోవా వలన పంపబడిన దూత పంపబడి తిని. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. ఎవరు మాటలట? నా మాటలేటి? ఎవరి మాటలవి? మరి నా మాటలేటి? అంతేనా? నా మాటలా దేవుని మాటలా కదా? ఇప్పుడు మీరు వింటున్నది ఎవరి వాక్యం? మరి చివరిలో నేను ఏమంటాను? నా మాటలు ముగిస్తున్నాను అంటానేటి? దేవుడు అట్టి ధన్యత మీ అందరికీ అనుగ్రహించాలని కోరుతూ మనస్ఫూర్తిగా నా మాటలు ముగిస్తున్నాను. అప్పుడు మీరు ఏమనాలి? ఎవరి మాటలు? దేవుని మాటలు కదా. మరి నువ్వు లాస్ట్లో నా మాటలు అన్నావేంటి? ఎప్పుడైనా డౌట్ వచ్చిందా మీకు? అన్నయ్య ఏంటి లాస్ట్లో ఇలా అంటాడు, నా మాటలు ముగిస్తానంటాడు ఏంటని ఎప్పుడైనా డౌట్ వచ్చింది? నా ప్రతి ప్రసంగంలో లాస్ట్లో అలా ఉంటుంది. మీరు అలా వర్ధిల్లాలని కోరుతూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. నీ మాటలేంటి? ఇంత ఇంతవరకు దేవుడి మాటలు అని చెప్పావు కదా, మరి నా మాటలు అన్నావేంటి? ఇప్పుడు దూతను కూడా మనం అలాగే ప్రశ్నించాలి, నువ్వు నా మాటలు అంటావేంటి? నువ్వు అది దేవుని మాటలు కాదా? కాదనమాట. ఇది కొత్త మర్మం, అంతేనా? ఇప్పుడు అవి ఎవరి మాటలు కాదు? దేవుని మాటలు కాదా? ఏ మాటలు? నేను నేను మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు గనుక. అంటే నీవు నా మాటలు నమ్మలేదు గనుక అంటే నా మాట నమ్మకపోతే నువ్వు ఎవరు నమ్మలేనట్టు అద్దనమాట. ఎందుకు? దేవుని ప్రతినిధి అక్కడ దూత అంతే తప్ప దేవుడు కాదు. అరణ్యంలో మోషేతో మాట్లాడింది ఎవరట? దేవుడే మాట్లాడడం చదువుకుంటా మన పాత నిబంధనలో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు, ముఖాముఖిగా చూస్తున్నాడు. కొత్త నిబంధనకు వచ్చాక అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయంలో రివీల్ అయిపోయింది కదా. చాలాసార్లు మనం చెప్పుకున్నాం ఈ సందర్భం. అపోస్తుల కార్యాలు ఏడవ అధ్యాయం ముప్పై ఐదో వచనం, మోషే ముఖాముఖిగా దేవుడితో మాట్లాడుచుండెను అన్న సందర్భాన్ని బట్టి అపార్థం చేసుకోకుండా ఇదిగో మరుగైన సంగతులు మీకు తెలియజెప్పేదను అన్నట్టు కొత్త నిబంధనలో ఏడు ముప్పై ఐదులో ఏమని చూడండి. ఆ తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడని ఆ ఈ మోషేకు అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారిగాను విమోచకునిగాను నియమించి పంపెను. దేవదూత ద్వారా దేవుడు పంపించాడు. అంటే ఇప్పుడు దేవదూత దేవుని యొక్క ప్రతినిధి. ఆ ప్రతినిధికి దేవుడు అధికారం ఇస్తాడు.
ఆయన అధికారంతో ఆయన నామంలోనే మాట్లాడతాడు దేవదూత. ఇప్పుడు మనం కూడా ఎవరి నామంలో? యేసుక్రీస్తు నామంలో మాట్లాడుతున్నాం. ఎక్కడిది మనకు అధికారం? యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం. ఎక్కడిది మనకు అధికారం? ఆయన నామాన్ని ఉచ్చరించి ఆయన నామాన్ని పెట్టుకుని నా నామము పెట్టబడిన నా జనులు అన్నట్టుగా ఆయన నా పేరు పెట్టబడిన నా జనులు. ఎక్కడిది మనం ఆయన నామాన్ని అలా భరిస్తున్నాం అంటే దేవుడు ఇవ్వాలి అధికారాన్ని. ఎందుకంటే దూతకు కూడా దేవుడు అధికారాన్ని ఇవ్వబట్టే ఆయన నామము ఆ దూతకుంది కాబట్టి, ఆయన అధికారం ఆ దూతకుంది కాబట్టి దూత నా మాటలనే అంటాడు. ఎందుకంటే ఖచ్చితంగా దేవుడు మాటలే చెప్తున్నాడు కాబట్టి, నా మాటలు నువ్వు వినలేదు గనుక నీకు నోరు పడిపోద్ది, ఇంకంతే, మాట్లాడు, నువ్వు మోగోడు అయిపోతావు, నీ నోరు ఇంక వర్క్ చేయదు, మోగోడు అయిపోతావు అంతే. అర్థమైందా? సో అప్పుడు ఏమైంది? అతను నోరు ఏమైపోయింది? మూగపోయింది. ఇప్పుడు ఇక్కడ గబ్రియేల్ అనే యెహోవా అనాలా? గబ్రియేలు అలియాస్ యెహోవా అనాలా? ఏమనాలి? ఇప్పుడు ముగ్గురు యెహోవాలు ఉన్నారు అనాలా? ఇద్దరు యెహోవాలు ఉన్నారన్నారా? నలుగురు అనాలా? ఏమనాలి ఇప్పుడు? సో ఇదంతా కపటమైన బోధ, కల్తీ బోధ. ఎంత తొందరగా రియలైజ్ అయితే చాలామంది అంత మంచిది. లేకపోతే అపోస్తలులు వేసిన పునాది నుండి తొలగిపోయి ఎక్కడికో కొట్టుకొని పోతారు, ఎక్కడికో కొట్టుకొని పోతారు. సో ఇందులో నేనేం లాజికల్ మాట్లాడట్లేదు, ఓపెన్గా ఉన్నది ఉన్నట్టు మీకు కూడా అర్థమైపోతుంది. ఇప్పుడు ఈ ప్రసంగం మీరు కూడా చేయగలరు, ఎక్కడికైనా వెళ్ళి చేయగలరా లేదా? ఈజీగా ఈజీగా చెప్పగలరు. నేనేం లాజికల్ మాట్లాడట్లా, మర్మాలు చెప్పట్లా, రహస్యాలు చెప్పట్లా, ఉన్నది ఏదైతే ఉందో దాన్ని మీకు విశదీకరించి మాట్లాడుతున్నాను కాబట్టి you can easily understand my words. అర్థమవుతుందా? చాలా ఈజీగా మీరు అర్థం చేసేసుకుంటున్నారు. ఒకవేళ మనకి తెలియని అంత గొప్ప రహస్యాలు ఉన్నాయనుకోండి, ఎప్పుడో చెప్పేసేవారు అపోస్తలులు, ఇంత దాకా ఉంచుతారా? ఇద్దరు యెహోవాలు ఉన్నారు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు, అక్కడ వచ్చిన దూత కూడా యెహోవాయే. అబ్రహాం గారితో మాట్లాడడానికి వచ్చిన ముగ్గురు దూతలు కనబడ్డారు, ముగ్గురు దూతలు, వాళ్ళు కూడా ముగ్గురు యెహోవాలు. ఇలాగేమైనా ఉందా గ్రంథంలో? తనతో మాట్లాడిన దూత అంటాడు ఇక్కడ చాలా క్లియర్గా. ఏమండి? అంతే తప్ప ఇప్పుడు హాగరు నువ్వు దూతవు కాదు, నువ్వు దేవుడు అన్నది, ఇవన్నీ మ్యానిపులేషన్స్. చాలా కేర్ఫుల్గా ఉండాలి. దేవుని విషయంలో, అపోస్తలులు వేసిన పునాది విషయంలో తొట్టిల్లిపోకుండా గట్టిగా నిలబడండి. నా మీద ప్రేమ వద్దు, నేను నన్నేదో ప్రేమించి నేను వాక్యం తప్పు చెప్పినా దాన్ని అంగీకరించేటువంటి గుడ్డి మనసు మీకు ఎవ్వరికీ వద్దు. ఒకవేళ నేను కరెక్ట్గా ఉంటే ఏదో ఒక రోజు మీరు నిత్య జీవితంలో ఉంటారు, నేను నిత్య జీవితంలో ఉంటాను, అక్కడ మన ఇద్దరం కలుసుకుంటాం. అప్పుడు మన ఇద్దరం ఒకరినొకరు హత్తుకుని ఆ సహోదర ప్రేమతో యుగయుగాలు ఆనందిస్తాం. ఒకవేళ నేను చెడ్డవాడినైతే మీరు నిత్య జీవితంలో ఉండరు, నేను నిత్య జీవితంలో ఉండను. ఒకవేళ నా తప్పు బోధన మీరు అనుసరిస్తే, నాది తప్పు బోధ అయితే. అలాగే మీరు వినుచున్న దాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూడాలి. ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ అయిపోకూడదు, కంగారు పడిపోకూడదు. ఒక మాట చెప్తాను. న్యాయ న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు ఒకసారి మనం చూస్తే, న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. అప్పుడు మనోహ, మేము ఒక మేకపిల్లను సిద్ధపరిచి నీ సన్నిధిని ఉంచే వరకు నీవు ఆగుమని మనవి చేసుకొనిచున్నామని యెహోవా దూతతో చెప్పగా, యెహోవా దూత, నీవు నన్ను నిలిపినను నీ భోజనము నేను తినను. తర్వాత నీవు దహన బలి అర్పింపను ఉద్దేశించిన యెడల యెహోవాకు దానిని అర్పింపవలెనని మనోహతో చెప్పాను. ఎవరు దూత? యెహోవా దూత. నాకొద్దు దహన బలి, నువ్వు వేస్తే ఎవరికి వెయ్యి? పాత నిబంధన కాలం కాబట్టి ఇప్పుడు ఏం బలులు లేవు అప్పుడు. కాబట్టి నువ్వు ఒకవేళ బలి అర్పించదలిస్తే ఎవరికి అర్పించాలి? యెహోవాకు అర్పించు, మాకు కాదు, మాకు కాదు. ఎంత జాగ్రత్తగా ఉన్నాయి చూడండి. ఎందుకంటే దేవదూతలకు కూడా తీర్పు తీరుస్తాడు ఆయన. ఎక్కడా కూడా ఆయన మాటలు మీరు గమనిస్తే, మనోహ నీ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని యెహోవా దూతను అడుగగా నీ మాటలు అంటున్నాడు చూడండి అక్కడ. మనోహ ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నాడు? నీ మాటలు అంటే దూత మాటలా యెహోవా మాటలా? మనం నీ మాటలు అన్నాడు కాబట్టి దూత మాటలే అని నేను వాదించాను అనుకోండి, మీరు ఏమంటారు చెప్పండి? ఇప్పుడు నేను అలాగే వాదిస్తాను. ఇక నేను ఏమంటారంటే ఇప్పుడు మీ ముందు కూర్చొని అక్కడ మనోహ గారే నీ మాటలు అన్నాడంటే అవి దూత మాటలే, యెహోవా మాటలు కాదు అన్నాను. ఇప్పుడు యెహోవా మాటలే నిరూపించంటాను నేను నీ దగ్గరికి వచ్చి. అదే అంటాను ఇప్పుడు నేను, నిరూపించు అని. నువ్వేమంటావు అప్పుడు? పంపింది ఎవరు అని అడుగుతావు. యెహోవాయే. మరి పంపింది యెహోవా అయితే మాట్లాడింది దూత అయినప్పుడు యెహోవా మాటలే అంటాను. నేను అంటాను అక్కడ యెహోవా మాటలని మనోహ అనలేదు కదా, మరేమన్నాడు? నీ మాటలు అన్నాడు కదా, నీ మాటలంటే దూత మాటలే అంటాను. అప్పుడు మీరు ఏమనాలి? ఇక వాదించడానికి వాదించడానికి నాకు టైం లేదు బాబు, నీ సావు నువ్వు చావు అని చెప్పి వెళ్ళిపోవాలి. అర్థమైందా? ఇక ఈ పిచ్చవాదన నేను చేయలేను, ఈ పిచ్చి వాదన, నీ చావు ఏదో నువ్వు చావు అని చెప్పి వెళ్ళిపోవడమే. నేను పట్టుకుని కుందేలుకి మూడే కాడని నేను కూర్చున్నాను అనుకోండి భీష్మించుకొని, మీరు ఏమనాలి అప్పుడు? You can go, you can go. So కాబట్టి ఇక్కడ ఏ దూత అయినా సరే, గ్రంథంలో ఏ దూత అయినా సరే దేవునితో సమంగా చేసుకోలేదు అవి. దేవుడు ఎప్పుడు కూడా నేను ముగ్గురిని, నేను నలుగురిని, నేను ఐదు మందిని, నేను పది మంది యెహోవాలు ఉన్నామని అనలేదు ఆయన. నేను ఒక్కడనే, నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము. నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడైన వాని యొద్దకు ఎక్కి పోవుచున్నాను. కొరింథీ పత్రికలో ఒక విచిత్రమైన మాట ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం. పౌలు గారు రాస్తున్నారండి. ఒకళ్ళు ఏదైనా ఉంటే ఆ రోజే చెప్పేసేవాడు, కానీ ఎప్పుడు చెప్పలేదు ఆయన. పౌలు గారు రాస్తున్నారు చూడండి, ఏమని రాస్తున్నాడు? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ఒకసారి చదవండి. చాలా లోతైన శక్తివంతమైన మాటలు ఇవి. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరిచి ఉంచెను. ఎవరు? దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద ఆ లోపరిచి ఉంచెను. సమస్తమును లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరిచిన వాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదను సంగతి విషదమే. ఎవరు తప్ప? ఎవరు లోపరచబడ్డ? ఎవరు తప్పట? ఎవరు తప్పట? తండ్రి తప్ప. ఆయనకు సమస్తమును లోపరిచిన వాడు అనగా తండ్రి తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదను సంగతి విషదమే. మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వముగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును. ఎంత క్లియర్గా పౌలు గారు చెప్పేసినప్పుడు, అలా కాదండి, దేవుడు అంటే ముగ్గురు, అందులో ముగ్గురిని జోడించాలి, ముగ్గురిని ఇరికించాలి.
అని ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు. ఎలోహిం అన్న పదం, ఎలోహిం అన్న పదం గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో వాడబడింది. సర్వశక్తి గల దేవుడు, సర్వశక్తి గల దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన సుప్రీం, ఆయన అద్వితీయుడు, అద్వితీయుడైన దేవుడు. ఈ ఈ ఇక్కడ చాలామంది ఉంటారు, ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు, ఇద్దరు ఉంటారంటే that is not acceptable. అది అంగీకారయోగ్యమైనది కాదు. ఎందుకు కాదంటే ఇదే పదాన్ని చాలా సందర్భాల్లో మోషే గారికి కూడా వాడాడు. ఎలోహిం అన్న పదం మోషే మోషే కూడా వాడబడింది. ఇక విచిత్రం ఏంటంటే అన్యదేవతల గురించి, అన్యజనులలో ఉన్నటువంటి అన్యదేవతలను గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా అదే పద ప్రయోగం చేశాడు. కాబట్టి తండ్రి ఒక్కడే, కుమారుడు ఒక్కడే, పరిశుద్ధాత్ముడు ఒక్కడే, వారు ఏకమై ఉన్నారు. మనము కూడా వారితో ఏకమై ఉండాలని కోరుతున్నారు. ఇది బైబిల్ బోధ. మనకి అపోస్తలులు నేర్పించిన బోధ ఇదే. ఇది కాక మరో పునాది ఎవడు వేసినా ఆ పునాది వాస్తవమైన పునాది కాదు. యేసుక్రీస్తు ప్రభు వారి దైవత్వం గొప్పది, పరిశుద్ధాత్ముని దైవత్వం గొప్పది, తండ్రి అయిన దేవుడు వారికి ఇచ్చిన అధికారం గొప్పది, వారు చేసిన పనులు గొప్పవి, వారి ద్వారా ఈరోజు సంఘం పొందుతున్న అభివృద్ధి గొప్పది. ఆ తండ్రికి కుమారుడు ఎలాగైతే సర్వములో సర్వముగు నిమిత్తము తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును అన్నాడు, తానే లోబడును. కాబట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు బాప్ నామములోనికి బాప్తిస్మము పొందినటువంటి మనం ముగ్గురు యెహోవాలు ఉన్నారు, నలుగురు యెహోవాలు ఉన్నారని ఎప్పుడు అనకూడదు. తండ్రి ఒక్కడే. మనందరి బోధ ఏంటి చెప్పండి? పౌలు గారి బోధ. పౌలు గారు ఏమన్నారు? తండ్రి ఒక్కడే, తండ్రి ఒక్కడే, కుమారుడు ఒకడే, పరిశుద్ధాత్ముడు ఒక్కడే, వారు ఏకమై ఉన్నారు, వారు ఏకమై ఉన్నారు, ఒక్కటిగా ఉన్నారు. ఇది మనం నమ్మాలి. అర్థమవుతుందా? అంతే తప్ప ఇక ఆ తర్వాత ఎవరో వచ్చి ఏదో చెప్పి ఎలాగో మిమ్మల్ని నడిపించేస్తే గాలికి చెదరగొట్టబడి పొట్టులాగా చిన్నపిల్లలు చూడండి, చంచలమైన మనసు కలిగి ఉంటారు. ఆ చంచలత్వంలోనికి వెళ్ళకూడదు. పూర్వం నుంచి మనం ఏదైతే బోధ వింటూ వస్తున్నామో అది సత్యమే. ఆ సత్యంలోనే మనం నిలబడ్డాం. ఇప్పుడు ఇది కాదు ఇంకోటి, అది కాదు మరోటి, అది కాదు ఇంకోటి అని ఎవరు మనల్ని మ్యానిపులేట్ చేసి చూద్దామన్నా చెప్పేద్దాం అనుకున్నా కూడా, అంటే పౌలు గారు ఎక్కడ చెప్పారు, అపోస్తలులు ఎక్కడ చెప్పారు, నువ్వు చెప్పేటువంటి ఈ విధానాన్ని పౌలు ఎక్కడ చెప్పాడు, అపోస్తలులు ఎక్కడ చెప్పారు, వాళ్ళు చెప్పనిది నువ్వు ఎందుకు చెప్తున్నావు అని ప్రశ్నించాలి తప్ప, పోనీ వాళ్ళు ఎక్కడ చూపించారు? కొత్త నిబంధనలో సర్వసత్యంలో నీ ఆలోచన విధానం వాళ్ళలో ఎక్కడ కనబడింది చెప్పు అని అడగాలి తప్ప, అయితే అయ్యుండొచ్చులే, కరెక్టే అయ్యుండొచ్చులే అని గుడ్డిగా నమ్మావా మోసపోతాం. రకరకాల దుర్బోధలు ఉన్నాయి సమాజంలో. కాబట్టి దేవుడు ఒక్కడే, చెప్పండి గట్టిగా, దేవుడు ఒక్కడే, తండ్రి ఒక్కడే, తండ్రి ఒక్కడే, కుమారుడు ఒక్కడే, పరిశుద్ధాత్ముడు ఒక్కడే. అక్కడ దేవుడు అన్న సందర్భంలో తండ్రి అని అర్థం చేసుకోవాలి. మళ్ళీ మీరు యేసుక్రీస్తు దేవుడు కాదు అని అనవద్దు, నేను ఆ బ్యాచ్ కాదు.
దైవత్వం ఉన్నది, యేసుక్రీస్తులో దైవత్వం ఉంది. తండ్రి అనుగ్రహించిన తర్వాత కాదని అనడానికి మనమెవరు? కానీ ఆయన తండ్రి కాదు, అది నేను ఒప్పుకుంటాను అంతే. ఇప్పుడు యేసుక్రీస్తును ప్రభు అంటున్నాం, తండ్రిని ప్రభు అంటున్నాం, పరిశుద్ధాత్మని ఏమంటున్నాం? ప్రభు అంటున్నాం. అర్థమవుతుందా? ఓ సందర్భాన్ని బట్టి యేసు ప్రభు వారిని దేవుడు అని సంబోధించిన, తండ్రి అయిన దేవుడు అని సంబోధించంగా తండ్రి అయిన దేవుడు వేరు, యేసు ప్రభు వారు వేరు, పరిశుద్ధాత్ముడు వేరు. కానీ దేవత్వం లేదంటే మాత్రం తప్పు. దాన్ని మనం ఎప్పుడూ ఎక్కడ అంగీకరించడానికి వీలు లేదు. క్రీస్తులో దేవత్వం ఉంది. దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత ఎవరిలో ఉంది? క్రీస్తులో ఉంది. కాబట్టి ధన్యకరమైన స్థితిలో మీరు అందరూ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, జాగరూకులై ఉండాలని మీ అందరికీ మరొకసారి హెచ్చరిక చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మరలా చెప్తున్నాను, ఏ మాటలు ముగిస్తున్నాను? మరి ఏ మాటలు అనుకోవాలి ఇప్పుడు? ఏ మాటలు అనుకోవాలి? నా మాటలు అనుకోవాలా? దేవుని మాటలు అనుకోవాలా? దూత మాటలు అనుకోవాలా? యెహోవా మాటలు అనుకోవాలా? ఓకే, మాట్లాడింది ఎవరు? యెహోవా. ప్రతినిధి ఎవరు? దూత, జస్ట్ రాయబారి మాత్రమే. కానీ మాట్లాడింది ఎవరు? యెహోవా. రైట్.